హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మన కిచెన్లోని తమ్నైల్ చూశారు కదండి, అసలు ఒక చుక్క ఆయిల్ కానీ ఒక చుక్క నెయ్యి కానీ వేయకుండా ఫ్రైడ్ చికెన్ పులావ్ తయారు చేశానండి. ఎలా ఉంటుందో అనుకున్నాను, అయినా సరే మా మా హస్బెండ్ నాకు ఛాలెంజ్ ఇచ్చారండి. నువ్వు అన్నీ పులావులు బాగా చేస్తున్నావు కదా, పులావ్ ఒకసారి నూనె లేకుండా చెయ్యి అన్నారు. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఆయన పెడితే ఆయన కూడా చాలా సాటిస్ఫై అయ్యారు, బాగుంది అన్నారండి, నచ్చిందంట. అయితే మరి ఆయిల్ నెయ్యి తక్కువ అయితేనే మనకి పులావ్ బాగుండదు కదా, అలాంటిది అస్సలు ఒక్క చుక్క నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వాడకుండా తయారు చేసిన ఈ చికెన్ పులావు ఖచ్చితంగా ఒకసారి ఎవరైనా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. నచ్చితే మాత్రం తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే దీనికోసం ముందుగా మనం ఈ చికెను తీసుకోవాలండి. అర కేజీ తీసుకున్నానండి. ఐదు వందల గ్రాముల చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కా ఉప్పు, ఒక అర స్పూన్ కారం, అలాగే పులావ్ మసాలా, గరం మసాలా, పులావ్ మసాలా ఉంటుంది కదండి, అదొక పావు స్పూన్ వేసుకొని నిమ్మరసం ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని నెక్స్ట్ మనం ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకొని చక్కగా ఈ మసాలాలు ఇవన్నీ చికెన్కి కలిసేటట్టు బాగా కలిపి పట్టుకో పట్టేటట్టు పట్టించుకోవాలండి. పట్టించి ఒకటి రెండు గంటలు నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఒకవేళ మీకు టైం ఉంటే ఓవర్ నైట్ నానబెట్టుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం, రెండు గంటలు నానిద్దాం. ఈలోగా మనం ప్యాన్లోని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు మీడియం సైజు టమాటాలు రెండు తీసుకొని కొంచెం అవి ఉడకడానికి సరిపడగా ఒక పెద్ద గ్లాసుతో గ్లాసుడు వాటర్ పోసి ఐదారు లవంగాలు, ఐదారు యాలకులు, తర్వాత గుప్పెడు జీడిపప్పు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిరపకాయలు వేసుకొని కొద్ది వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఇవి ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇలా నీరంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం చికెన్ వేసుకోవాలి.
అయితే ఇప్పుడు చికెన్ ఎందులో అయితే ఇవన్నీ వేయించుకున్నామో దాంట్లోకి చికెన్ వేసుకొని కొద్ది కరివేపాకు వేసుకొని మనం ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయ అని ఫైన్ పేస్ట్లా చేసుకొని సగం కర్రీలో వేసుకోవాలి, సగం సగం ఉంచుకోవాలండి. అది పులావ్లో వేసుకుందాం, బియ్యం వేయించినప్పుడు వేసుకుందాం. ఈ చక్కగా ఇప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికేసరికి చక్క ముక్క మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోద్దండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనం వేసుకున్న ఇవన్నీ మసాలాలతో పాటు చికెన్లో వచ్చిన వాటర్ తోటే చక్కగా ఉడికిపోద్దండి. అయితే ఇందులో మనం జీడిపప్పు, పచ్చిమిరప పచ్చి ఉల్లిపాయలు, టమాటాలు వేసుకున్నాం కదా, దానివల్ల గ్రేవీ మనకి మంచి టేస్ట్తో వస్తుందన్నమాట. ఇందులో నూనె వేయలేదు అన్న విషయమే మనకి తెలీదు. మామూలుగా పులావులు చేసుకునేటప్పుడు నూనె కొంచెం తక్కువైనా కూడా బాగుండదు కదా, అయినా ఇలా చికెన్ కర్రీ వండాను,
నిజంగా చాలా చాలా బాగుందండి. ఇప్పుడు డైట్లో ఉన్న వాళ్ళు ఆయిల్ ఎక్కువ తీసుకోరు కదా, అసలు ఆయిల్ తీసుకోవాలంటే డైట్లో ఉన్న వాళ్ళకి నచ్చదు కదా. అసలు ఎవరైనా వెయిట్ పెరగకూడదంటే ఆయిల్ తగ్గించుకోవాలంటారు. సరే, నేను ఒకసారి ఆయిల్ అసలు ఆయిల్ లేకుండా పులావ్ ఎలా వస్తుందో మా హస్బెండ్ ఛాలెంజ్ ఇచ్చారు కదా, చేశాను. నిజంగా బాగుందండి. అలా ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. అలా ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని వేరే కళాయి పెట్టుకొని కళాయిలోకి ఇప్పుడు ఐదు వందల గ్రాములు చికెన్కి మూడు వందల యాభై గ్రాములు రైస్ వేసానండి. వేసి మంటని చాలా సిమ్లో పెట్టేసుకొని బియ్యాన్ని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇలా వేగిన తర్వాత కొంచెం నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చిటికెడు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే పులావ్ మసాలా అర స్పూన్ చాలండి. ఎక్కువ మసాలాలు వేసుకుంటే మనం ఆయిల్ నెయ్యి ఏం వేయలేదు కనుక తినడానికి ఘాటుగా ఉంటుంది. సరిపడగా వేసుకుంటే చాలు. బియ్యం ఎర్రగా వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం ఆ వేడి ఆ బియ్యం వేడికి మనం వేసుకున్న ఈ మసాలా ఆల్రెడీ ఉడికిందే కనుక వేసుకుంటే ఆ వేడికి ఇది కూడా పచ్చివాసన పోయి చక్కగా వేగిపోద్దండి బియ్యంలోని. ఇలా వేగిపోయిన తర్వాత మనకి వంతుకి రెండు వంతులు హాట్ వాటర్ పెట్టుకోవాలి. ఇప్పట్లాగే కొంచెం రెండు బిర్యానీ ఆకులు వేసి హాట్ వాటర్ పెట్టుకొని బియ్యం చక్కగా దగ్గరగా వేగిపోయి కదా, ఇప్పుడు అందులో వేసుకోండి. హాట్ వాటర్ వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి కొద్ది వాటర్ ఒక స్పూన్ తీసి చూసుకోండి, ఉప్పు కానీ మసాలా కానీ సరిపోతే వేసుకోండి. చూసారు కదా, ఇలాగా ఒక మూత పెట్టేస్తే ఏడెనిమిది నిమిషాలకి ఇలా కుక్ అయిందండి. ఇలా కుక్ అయిన తర్వాత ఇంకా కొంచెం పదును ఉంది. ఆ పదును ఆరిపోయేలోపు మనం వేయించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అంతా రైస్ మీద ఉడికిపోయిన అన్నం మీద సర్దుకోవాలి. సర్దుకొని చక్కగా శుభ్రం మొత్తం అన్నం అంతా సర్దుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర చక్కగా పైనుండి వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని మంటని బాగా సిమ్లో పెట్టేసి ఐదు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అలా ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేస్తే సూపర్గా ఉడికిపోద్దండి. ఇంకా మనం తిరిగి చూడక్కర్లేదు. ఇలా మూత పెట్టాక ఐదు నిమిషాలు పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరొక పది నిమిషాలు పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే అప్పుడు పులావ్ చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది. దీన్ని మొత్తం చక్కగా కలుపుకొని చికెను ఈ మనం వండుకున్న బిర్యానీ పులావు కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత వడ్డించుకోండి. ఇంకా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేనైతే ముందు శాంపిల్ చూద్దాము, మరి నూనె నెయ్యి లేకుండా చేశాను కదా, ఫస్ట్ టైం చేశాను కదా, ఎలా వస్తుందని చేసి చూశాను. ముక్క చూశారు కదండి, ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందంటే అంత సాఫ్ట్గా కుక్ అయింది. రుచి కూడా ఏమీ మార్పు లేదండి, చాలా చాలా బాగుంది. ఇప్పుడు పే ఒక పెరుగు చట్నీ చేసుకుందాము. దీనికోసం పెరుగు ముందు బీట్ చేసుకొని రెండు మూడు స్పూన్లు ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు మూడు స్పూన్లు కీరా దోస ముక్కలు, టమాటా ముక్కలు ఒక రెండు స్పూన్లు, చిటికెడు సాల్టు, కొంచెం కొత్తిమీర వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని ఇలాగా మనం రైతాని రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పులావ్ వడ్డించి వడ్డించి చూపిస్తాను చూడండి. నిజంగా పొడి పొడిలా అసలు చే చేతి కొంచెం అంటుకుంటున్నట్టు వచ్చింది. అంటే మనకి ఆయిల్ లేకపోవడం వల్ల కొంచెం అంటుకుంది, కానీ రుచి మాత్రం నిజంగా మార్వలెస్గా ఉందండి. అసలు ఇన్ని రోజుల నుంచి ఇంత ఆయిల్స్ వేసి పులావులు వండానా నాకే అనిపించింది. సో ఈసారి నేను చాలా కూరలు మామూలుగా ఇంట్లో కొన్నిసార్లు హెల్త్ కాన్షియస్ ఉన్నప్పుడు వండుతానండి, ఆయిల్ ఏమీ లేకుండా. అయితే ఎప్పుడు పోస్ట్ చేయలేదు, కానీ అలా వండేదాన్ని. అప్పుడు మా హస్బెండ్ అడిగారన్నమాట, ఇప్పుడు అన్నీ వండుతున్నావు కదా, ఈసారి పులావ్ ఒకసారి చేయగలవా అని అడిగారు. అది ఛాలెంజ్గా తీసుకొని చేశానండి. చేసినందుకు గాను ఇంకా వారంలో ఒకసారైనా ఇలాగ ఆయిల్ వేసి పులావ్ చేసుకోవాలని అని డిసైడ్ చేసుకున్నామండి. అంత బాగుంది, ఏమాత్రం మనకి డిఫరెన్స్ అసలు తెలియలేదండి. చూసారు కదండి వీడియో, మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా అండి? మీకు కానీ నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసినవైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.